చాలా అన్యాయంగా ఎరువులు పంపిణీ జరుగుతోంది. గతంలో మనం రైతు భరోసా కేంద్రాల ద్వారా చాలా ఫ్రీక్వెంట్గా రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా సఫిషియెంట్గా మనం మాన్యువల్స్ ఇవ్వడం జరిగింది. అటువంటి పోకడ ఈవేళ ఏం లేదు. మరి సాక్షాత్తు వ్యవసాయ మంత్రి గారు ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. రైతులకి అదును పదును, రైతు అన్నది వ్యవసాయం అదును పదును, ఒక స్థిరమైన టైంలో అందించలేకపోతే ఎదుగుదలకు ప్రయోజనం కూడా లేదు. అలాగే నీరు కూడా ఆ ప్రాంతం అంతటి కూడా నీరు లేదు. మా ప్రాంతంలో కూడా ఎక్కువ అందరికీ నీరు అందట్లేదు. ఇవన్నీ ప్రధానమైన సమస్యలు అనేక ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు తీర్చే దిశగా రిప్రజెంటేషన్ వైఎస్ఆర్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కోఆర్డినేటర్స్ అందరూ కలిసి ఇవ్వడం జరిగింది. మరి పరిష్కరించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇక్కడ పార్టీల పరంగా చూడకుండా నాయకత్వం అక్కడ పంపిణీ దగ్గర కూడా పార్టీ పరంగా నడుస్తుంది. ఇవన్నీ ఇటువంటి అక్రమాలన్నీ అరికట్టి సక్రమైన పద్ధతిలో అందరికీ అందే విధంగా చేయమని చెప్పి మా.